సమాచార హక్కు చట్టం సుతారి పనికి పంపిస్తున్న చట్టాన్ని అది అయిపోయింది. సమాచార హక్కు చట్టాన్ని ఉపయోగించుకున్నందుకు సుతారి పని చేసుకోవాల్సి వస్తుంది. 2022లో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో 13/2/2023న అక్కడున్న డాక్టర్ జేవేల్ శిరీషపై సమాచార హక్కు చట్టం ద్వారా ఆమె వివరాలు అడిగినందుకు సమాచార హక్కు చట్టము ఏదో పెద్ద దేశద్రోహం అయినట్టుగా, అదేదో పెద్ద రాజ్యాంగ వ్యతిరేక శక్తి అయినట్టుగా నన్ను సమాచార హక్కు చట్టం ఉపయోగించుకున్నందుకు ఉద్యోగం నుంచి తీసేసిన నీచపు చరిత్ర డాక్టర్ జేవేల్ శిరీషది. అంతేకాకుండా భారతదేశ పార్లమెంట్ చట్టాలను గౌరవించిన డాక్టర్ జేవేల్ శిరీషని ఈ దేశంలో ఉండే హక్కే లేదు, ఈ దేశంలో పొందే డిగ్రీలకు ఆమె అర్హురాలు కాదు, దేశ చట్టాలను గౌరవించని శిరీషపై తక్షణం చర్యలు తీసుకోవాలి. సమాచార హక్కు చట్టం అంటే ఏంటో మరి శిరీషకు తెలుసో తెలవదు, నాకు తెలవదు. కానీ ఆ శిరీష యొక్క కుల అహంకార పూరితంగా వ్యవహరిస్తా ఉంది. ఓసీ సామాజిక వర్గానికి చెందిన డాక్టర్ జేఎల్ శిరీష ఇతర కులాలని బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అని చెప్పి పేరు పేరు పెట్టుకుంటే తిడతా ఉంటే చిన్న ఉద్యోగస్తులు వాళ్ళు కన్నీరు పెట్టుకుంటున్నారు. శిరీష, నీ అక్రమాల పద్ధతులు మార్చుకో, ఇకనైనా నువ్వు ఒక మనిషి రూపంగా బతుకు, అంతే తప్ప చిన్న ఉద్యోగస్తుల పొట్టగొట్ట మాకు. ఇలా నువ్వు చేయబట్టే ఒక డ్రైవర్ కుటుంబం సుతారు పనికి పోవాల్సి వస్తా ఉంది. శిరీష, నువ్వు ఇంకా నేర్చుకోవాలి, నీ ఒక మానవత్వం పెంపొందించుకో. నీకు డబ్బు ఉండొచ్చు, అధికార దాహం ఉండొచ్చు, మంద బలం ఉండొచ్చు, నీకు ఏదైనా ఉండొచ్చు, కానీ ఇది మంచి పద్ధతి కాదు. అయ్యా కొత్తగూడెం కలెక్టర్ గారు, ఆ డాక్టర్ జేవిఎల్ శిరీష చేసిన అక్రమాల మీద మీరు విచారణ జరిపించండి. 2023లో ఆమె ఎటువంటి నోటిఫికేషన్ లేకుండా ముగ్గురు ఆదివాసీ యువతలకి 3-3 లక్షల రూపాయల డబ్బులు తీసుకొని అది వార్తాపత్రికలలో రావడంతో ఆమె యొక్క భాగవతం అంతా బయటపడటంతో ఆ ఉద్యోగాల్ని పాపం ఆదివాసీ యువతల తెల్ల పేపర్ మీద సంతకం పెట్టించుకొని ఉద్యోగాలు తీసేసిన ఘన చరిత్ర ఈ శిరీషది. అయ్యా కలెక్టర్ గారు, మీరు కామారెడ్డిలో లక్ష్మణ్ సింగ్ అనే ఒక డిఎంహెచ్ఓ తప్పు చేస్తే నిర్దాక్షిణ్యంగా తప్పును సహించని వ్యక్తిగా మీరు అతన్ని ఎమ్మడే సరెండర్ చేయడం జరిగింది. ఈమె మీద ఎన్ని పెండింగ్ ఎంక్వైరీలు ఉన్నాయో అన్ని ఎంక్వైరీలు కూడా స్టార్ట్ చేయించండి. ఎమ్మెల్యే గారు కూనంనేని సాంబశివరావు గారు, మీరు దయచేసి స్పందించండి. మీ సొంత సామాజిక వర్గం అయితే కావచ్చు, మీరు బయ్యారం గనుల చరిత్ర తీసిన చరిత్ర ఉంది, ఇటు ఆర్టీసీ ఉద్యోగులకు డబ్బులు ఇప్పించిన చరిత్ర ఉంది. మీరు పరి పరి విధాలు చేస్తున్నారు. కానీ శిరీష కాడికి వచ్చేటప్పటికి మీరు ఎందుకు వెనకడుగు వేస్తున్నారు? దీన్ని తెలియజేయండి. అంతేకాకుండా దొంగ సర్టిఫికెట్తో ఇంకొక వ్యక్తి ఉద్యోగం చేస్తా ఉన్నాడు, అతన్ని కూడా భర్తం భర్తం, దాన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మీరు దీన్ని తక్షణమే దీని మీద దృష్టి పెట్టండి అని కోరుతా ఉన్నాను.